కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది నెలల్లో స్కాములు చేసింది. ఒకటా రెండా? మొట్టమొదటిది ఏంటి? బీఆర్యూ ట్యాక్స్ స్కామ్ జరిగింది. తర్వాత ఇసుక ఇసుక ఇసుకకు సంబంధించిన scam, rice scam, fly ash scam, నకిలీ మద్యం స్కామ్, ఆ తర్వాత ఆర్టీసీ టికెట్ కాంట్రాక్ట్ స్కామ్ జరిగింది, స్వచ్ఛ బయో స్కామ్ జరిగింది, షోదా కాంట్రాక్ట్ స్కామ్ జరిగింది, Narayanpet Kodangal lift contract scam జరిగింది, అమృత్ టెండర్ల స్కామ్ జరిగింది, యంగ్ ఇండియా స్కూల్ స్కామ్ జరిగింది, లియోనియా రీసార్ట్ స్కామ్ జరిగింది, మిస్ వరల్డ్ పోటీల స్కామ్ జరిగింది, గ్రూప్ వన్ పోస్టుల స్కామ్ జరిగింది, ఎస్జిటి నియామకాల స్కామ్ జరిగింది, మూసీ డెవలప్మెంట్ల స్కామ్ జరిగింది, రాజన్న కొడల దగ్గర స్కామ్ జరిగింది, ఫోర్త్ సిటీ స్కామ్ జరిగింది. ఇక గివన్ పెట్టి ఇక పూర్తి స్థాయిలో మాది జర్నలిజం, మాది ఏం జర్నలిజం అన్న, ఏం చెప్తున్నారు, ఏం చేస్తున్నారు తెలంగాణ సమాజాన్ని? తెలంగాణ సమాజాన్ని ఏం చెప్తున్నారు? ఏం కథ అది? ఇది కరెక్టేనా? ఇది ఎంతవరకు కరెక్టు? మనం జర్నలిజంలో ఉన్నప్పుడు దానికి ఓ పేరు పెట్టినప్పుడు దాని విలువలన్నా కాపాడుకోవాలి కదా. ఇప్పుడు నిన్న మీరేంది పుసుకు పసుకున మీ ఇష్టం ఉన్నట్టు తమ్లేన్స్ పెట్టారు, వచ్చి దాడి జరిగాయి, ఎవరికి నష్టం? వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు భయ్, వాళ్ళదేమున్నది, కేసులు వాళ్ళకి అలవాటు. తెలంగాణ ఉద్యమంలో ఎన్ని కేసులు జరగలే అనుకుంటారు? ఈ తెలంగాణ బిడ్డలు కేసులకు భయపడతారా? ఈ తెలంగాణ బిడ్డలు ప్రా ఏది పానం మీద ఏదైనా ఏది సా సావుకేమైనా భయపడతారా అనుకుంటారా? తెలంగాణ పౌరుషం, తెలంగాణ కథ ఏందో తెలుసా? తెలంగాణ బిడ్డల యొక్క ఏంది పూర్తి స్థాయిలో వాళ్ళ పోరాట పటిమేందో తెలుసా? మీ ఇష్టానుసారంగా మీరు తంబులు పెడతారు, ఫోన్ ట్యాంపరింగ్. అది ఏదైనా ఒక కేసు విచారణ జరిగినప్పుడు దాన్ని పూర్తి స్థాయిలో విచారణ అయిపోయిన తర్వాత అధికారులు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత సాక్ష్యాధారాలతో సహా మీడియాకి ఇచ్చినప్పుడు అప్పుడు మాట్లాడితే ఒక అందం, అద్భుతం. అది ఓ పక్కన విచారణ జరుగుతుంది, దాన్ని పట్టుకొని పూర్తి స్థాయిలో ఓ ఓ ఓ ఓ అని ఉర్రబడుతుంది. ఇక ఏం చెప్పాలి? మళ్ళీ దానికి తంబులు, మరి తంబులు డైరెక్ట్ మరి ఆ మీ ఎనుకున్న బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చే వాళ్ళే ఇస్తారా లేకపోతే మీరే పెడతారా కూడా నాకు అర్థమవుతలేదు. అంత దారుణంగా ట్రోల్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఇవన్నీ కళ్ళకు కనబడలే గాయనకు. తెలంగాణలో మొత్తం పద్దెనిమిది స్కాములు జరిగింది, దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పు, దీని గురించి మాట్లాడుర్రి. అరే హైడ్రా జరిగినప్పుడు ఎక్కడున్నారండి? మూసీ జరిగినప్పుడు ఎక్కడున్నారండి? గిరిజన గిరిజనుల మీద దాడులు జరిగినప్పుడు వీళ్ళంతా ఎక్కడున్నారండి? దాంతోపాటు రామన్నపేట సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించి దాడులు జరిగినప్పుడు ఎక్కడున్నారండి? దాంతోపాటు లగచర్ల ఘటన జరిగినప్పుడు వీళ్ళంతా ఎక్కడ ఉన్నారండి? దాంతోపాటు జర్నలిస్టుల మీద దాడులు జరిగినప్పుడు ఎక్కడున్నారండి? మాలాంటోళ్ళ మీద కేసులు పెట్టినప్పుడు వీళ్ళంతా ఎక్కడున్నారండి? వ్యక్తిగత దాడులు జరిగినప్పుడు ఎక్కడున్నారండి వీళ్ళంతా? తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా బొచ్చడు స్కాములు జరుగుతున్నాయి కదా. దాదాపుగా నా దగ్గర పద్దెనిమిది రకాల స్కాములు ఉన్నాయి. ఈ స్కాముల మీద ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పుర్రి. జర్నలిజం పూర్తి స్థాయిలో చేయాలనుకుంటారు కదా, దీని గురించి చేయమని చెప్పుర్రి. దీన్ని పక్కన పెట్టి ఏదో ఏదో రో ఏంది పూర్తి స్థాయిలో ఆగమాగం చేసే పని ఏందని నాకు అర్థం కాదు.
తెలంగాణ ప్రాంత ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు? అరే మీ ఇష్టానుసారంగా ఏ నుండి వస్తారండి? ఆంధ్రప్రదేశ్ మీడియా గో బ్యాక్ అని నేనంట. ఏం చేస్తారు మీరు? ఆంధ్రప్రదేశ్ మీడియా గో బ్యాక్ అని నేను బరాబర్ అంట, బాజాప్తుగా అంట, నా తెలంగాణ గడ్డ మీద నిలబడి అంటున్నా, గో బ్యాక్ అంట ఆంధ్రప్రదేశ్ మీడియా. ఏం పని మీకు ఈడ? మా తెలంగాణ బనకచర్ల ప్రాజెక్టు వేల కోట్లు కేంద్రం నుండి వస్తున్నాయి, మరి తెలంగాణ రాష్ట్రానికి ఏమి ఇయ్యలే అని మీరు ఎందుకు అడుగుతలేరు? కాళేశ్వరం ప్రాజెక్టు మీద పూర్తి స్థాయిలో బట్టగాల్చి మీదేస్తారు, మరి మీరు ఏం చేస్తున్నారు? ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు రాక, రైతు బీమా లేక, రైతుకు సంబంధించిన పెట్టుబడి సాయం అందుతలేదు, ఏం చేస్తున్నారు? ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీల గురించి ఏం మాట్లాడుతున్నారు? విద్యా సంవత్సరం ప్రారంభమైంది, కనీసం అక్కడ పూర్తి స్థాయిలో కూడా పిల్లలకు పాఠాలు చెప్పే పంతులు లేరు, దాంతోపాటు సరిగ్గా ఏంది స్కూళ్ళల్లో ఎక్విప్మెంట్ లేదు, ఏం మాట్లా మరి మీరంతా ఏం చేస్తున్నారు? ఈ రాష్ట్రానికి హోంమంత్రి లేడు, విద్యాశాఖ మంత్రి లేడు, ఏం చేస్తున్నారు మీరంతా? మా ముఖ్యమంత్రి సెక్రటరియట్కి వస్తలేరు, మీరంతా ఏం చేస్తున్నారు? మా ముఖ్యమంత్రి ప్రజల్ని కలుస్తలేరు, మీరంతా ఏం చేస్తున్నారు? దీని గురించి స్పందించాలి కదా. రోతరాతలు అన్ని, మళ్ళీ దాంతోపాటు మా నిరుద్యోగులు రోడ్ల మీద ఏంది మనం అన్నమో రామచంద్ర అన్నట్టు వాళ్ళు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వమని అడుగుతున్నారు, దాని గురించి ఏం మాట్లాడతలేరు? జాబ్ క్యాలెండర్ ఏమైంది? ఇరవై నాలుగు గంటలు కేటీఆర్ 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 కేటీఆర్. ఏం కేటీఆర్ని ఏమన్నా లవ్ చేస్తారా ఏంది మీరంతా? అంత తేడా బ్యాచా మీరేమన్నా? మీరు ఊకే కేటీఆర్ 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 లేకుండా వార్త ఉండదు, కేటీఆర్ లేకుండా అసలు ఈ తెలంగాణలో రాజకీయాలే చేయరా మీరు? అరే ఏందండి ఇది అన్యాయం? అది కేటీఆర్ నన్నా, రేవంత్ రెడ్డి నన్నా, కిషన్ రెడ్డి నన్నా, లేకపోతే ప్రధాని నరేంద్ర మోడీ నన్నా, ఎవరినన్నా తప్పు తప్పే. నారా చంద్రబాబు నాయుడు అన్నా, పవన్ కళ్యాణ్ అన్నా, జగన్ అన్నా, ఎవరినన్నా వ్యక్తిగతంగా దూషణలు దేనికండి? ఈ సమాజానికి ఏం ఏం చెప్పదలుచుకున్నారు? జర్నలిజం అంటే ప్రభుత్వాన్ని భజన చేయడం కాదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం. వాళ్ళు చేసే తప్పులను చెప్పాలి, అలా అని వాళ్ళు చెప్పే మంచి కూడా చెప్పాలి. ఇన్ని స్కాములు కనబడతలేవాట, ఇక మొత్తం ఆగం ఆగం ఆగమే. ఏమరా బాబు, యా నుండి వచ్చినావు నువ్వు అసలు? తెలంగాణనేనా అనేది? ఈ తెలంగాణ రాష్ట్రం మీద నేను చెప్తున్నా, బరిగీసి చెప్తున్నా, ఈ తెలంగాణ పొలిమే పొలిమేరల ఉండి నా తెలంగాణ ప్రజల మీద, నా తెలంగాణ రాష్ట్రం మీద కనుక గిట్లా అడ్డమైన కారు కూతలు గుత్తే బద్దలు బాసింగాలు చెప్పిస్తాం అనుకుంటుర్రేమో. ఎవడైనా సరే, ఎంత తోడైనా సరే. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఎందుకంటే ఇది ఈ రోజుతో ముగింపు వలకాలిగా. revanth reddy జోలికి వచ్చినా బద్దలు బాసింగాలు చేస్తాం, లేకపోతే కేసీఆర్ జోలికి వచ్చినా గంతే, ఎవరి జోలికి వచ్చినా గంతే. వ్యక్తిగతంగా పోవడానికి ఏ హక్కులు ఉన్నాయి మీకు? అరే మీకు ఎవరన్నా చెప్పిల్లా? వాళ్ళు ఏమన్నా నోటీసులు ఇచ్చిల్లా? ఇగో ఇందులో పలానా కేటీఆర్ కేటీఆర్ ఏంది, కేటీఆర్ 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 ఏంది, లవ్ చేస్తున్నారా? మరి అదన్నా చెప్పురే, మేము చెప్తాం. ఇరవై నాలుగు గంటలు కేటీఆర్ కేటీఆర్ కేటీఆర్.
ఇంత దారుణంగా, ఇంత వల్గరా, ఇంత ఘోరంగా ఏంది ఇదంతా? నిన్న నేను కేసు నా వ్యక్తిగతంగా ఏంది మన మీద పెట్టిన కేసుల విషయంలో నేను తిరుగుతుండే, నిన్న సమయం లేక నేను లైవ్ పెట్టలే. ఏంది కథ? ఇన్ని స్కాములు జరుగుతున్నాయి తెలంగాణ, వీటన్నింటిని పక్కన పెట్టి కేటీఆర్ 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 ఏమున్నది? కేటీఆర్ ఏం చేద్దాం అనుకుంటారు? ఇప్పుడు కేటీఆర్కు వాళ్ళ కుటుంబం ఉంటుంది కదా, వాళ్ళ భార్య పిల్లలు, ఆయన వాళ్ళకు వాళ్ళు మన లెక్క మనుషులే కదా, వాళ్ళకు ఉంటాయి కదా, వాళ్ళకు బాధ ఉంటుంది కదా. ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు ఎవరండి శుద్ధ పూస? నాకు అర్థం కావట్లేదు. ఎవరు శుద్ధ పూస నాకు చెప్పుర్రి. ఎవరు శుద్ధ పూస? ఒక్క ఒక్కల పేరు తీద్దాం. ఈ తెలంగాణలో ఎవరు శుద్ధ పూసనో నేను ఒకసారి లెక్క పెట్టుకుందాం మనం. మేధావులు అని చెప్పి నెల నెల బ్యాగుల కోసం ఆరాటపడే దొంగ మేధావులను శుద్ధ పూసలు అందామా? నా చేతిలో అధికారం ఉంది, నేను ఏమైనా చేయగలను అని చెప్పేసి రాజకీయ నాయకులు చేసే వాళ్ళను శుద్ధ పూస అందామా? జర్నలిజం పేరుతోనే ఒక వ్యక్తిని అకారణంగా ఇష్టానుసారంగా ఇబ్బంది పెడుతున్న వీళ్ళను శుద్ధ పూసలు అందామా? ఎవరిని శుద్ధ పూసలు అందాం? ఇది కరెక్టా? మీరే ఒకసారి ఆలోచించాలి. నేనేమంటున్నానంటే ఇప్పుడు నా దగ్గరికి ఇంకొక వీడియో కూడా వచ్చింది. అంటే నేను నేను ప్లే చేయదలుచుకోలే, వాళ్ళ పేర్లు మాట్లాడదలుచుకోలే, వాళ్ళ గురించి నేను మాట్లాడదలుచుకోలే. నేనేమంటున్నానంటే నా తెలంగాణ రాష్ట్రం జోలికి వచ్చినా, ఇక్కడ అస్తిత్వం జోలికి వచ్చినా, ఈ తెలంగాణ మీద దాడి చేసినా, ఏది చేసినా మాత్రం దానికి వెయ్యి రేట్ల మెరుపు వేగంతో, మిసైళ్ల కంటే రా వేగంతో మాత్రం దానికి చర్య అయితే ఖచ్చితంగా ఉంటుంది. మా ముఖ్యమంత్రి జోలికి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పెత్తందారి మీడియా వచ్చినా గట్లనే ఉంటుంది, విపక్షాల జోలికి వచ్చినా గట్లనే ఉంటుంది. మా తెలంగాణ బిడ్డల జోలికి రాకుండా మీరు ఏమన్నా చేసుకోరు, కానీ ఈ తెలంగాణ నుంచి ఆంధ్ర మీడియా గో బ్యాక్ అనే నినాదం రావాలి. ఆంధ్ర మీడియా గో బ్యాక్ అనే నినాదం రాకపోతే మనం ఇబ్బంది పడతామండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్కు కృష్ణా జలాల నుంచి దాంతోపాటు నాగార్జున సాగర్ కింద తూం పొక్కబెట్టి మరి నీళ్ళు ఎట్లా తీసుకుపోతున్నారు? ఈరోజు బనకచర్ల ప్రాజెక్టు కోసం మనల్ని ఎట్లా ఆగం చేస్తున్నారు? మన గోదావరి జలాల మిగులు వాటా ఎంత? మనకి ఈ రాష్ట్రానికి సంబంధించి కాంట్రాక్ట్లను ఎంత ఇబ్బంది పెడుతున్నారు? ఇవన్నీ మాట్లాడాలి. ఇక ఇంకొక విషయం ఏంది అంటే, కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా అయినా, అది బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా అయినా, బీజేపీ సోషల్ మీడియా, కాస్త మనం క్రమశిక్షణతోనే ఉండాలి. నేనేమంటానంటే వ్యక్తిగత టార్గెట్ అస్సలొద్దు. వ్యక్తిగత టార్గెట్ పోతే అది ఎంత దూరం పోతుందో అంటే ఊహించలేం. నేను చెప్తున్నా కదా, ఏమన్నా అంటే గీ తంబులు పెట్టి అరే ఏమ్రా భయ్ నాకు అర్థమైతలేదు, నేను మీకు అంతగానో ఏంది అంటే పూర్తి స్థాయిలో చెప్పమంటే నేనే చెప్తా కదా. మరి కేటీఆర్తోనేమన్నా పూర్తిగా మీరు ఇగో గింత దారుణంగా గింత గింత ఘోరం ఆడపిల్లలండి వాళ్ళు, వాళ్ళ వాళ్ళ ఫోటోలు వేసి ఏంది ఆ ఫేస్లో ఏర్పడతలేవా ఎవరో వాళ్ళు, ఇంత దారుణమా అండి? ఫోన్ ట్యాంపరింగ్ జరిగింది అంటారు. ఆధారాలు మీ దగ్గర ఏమైనా ఉన్నాయా? ఆధారాలు మీకు ఏమైనా ఇచ్చిర్రా? మీ ఇష్టానుసారంగా మీరు ఎట్లా మాట్లాడతారు? ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా ఎట్లా వేస్తారు? ఈ తమ్లైన్లో కేటీఆర్ ఫోటో వేసి వాళ్ళ ఫోటోలు ఎట్లా వేస్తారు? మీరు ఎవరు అసలు? మీకు ఏ హక్కులు ఉన్నాయి?
నేను చెప్తున్నా కదా, ఇది YRTV స్టూడియో అండి. నేను తెలంగాణ బిడ్డను. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం నా ప్రాణాలు పోయినా పర్వాలేదని తెలంగాణ ఉద్యమంలో ఉద్యమం చేసిన బిడ్డను. ఈరోజు నా తెలంగాణ మీద ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మా ముఖ చిత్రాలను చూపించకుండా మా తెలంగాణ ఉద్యమాన్ని కించపరుస్తూ మా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రాకుండా అడ్డుకున్న ఈ ఆంధ్రప్రదేశ్ మీడియా గో బ్యాక్ అనే నినాదం తెలంగాణ రాష్ట్రం మొత్తం అట్టుడుకాల్సిందే. అరే గింత అడ్డగోలుగా పెట్టేసి మనం మనం మనుషులమండి, ఇష్టానుసారంగా పెట్టడానికి ఎవరు? ఓ దాడి జరిపోయింది, అక్కడికి మా మినిస్టర్లు పోతారు, మా సీఎం మాట ఏ ఏ ఎట్లా పోతావు, ఎందుకు పోతావా నాకు అర్థం కాదు. నిన్ను గెలిపించిన మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడే కదా మిస్టర్ మినిస్టర్ గారు, మిమ్మల్ని గెలిపించిన ప్రజల దగ్గరికి పోర్రి, మీ నియోజకవర్గాలలో పోయి మీ ఆరు గ్యారెంటీల కథ ఏందో అడుగుర్రి. ఆ ఆంధ్రప్రదేశ్ పెత్తందారి మీడియా మన తెలంగాణ బిడ్డల మీద మన మీద వ్యక్తిగతంగా దారుణంగా ట్రోల్ చేస్తా ఉంటే మానవత్వం అనిపిస్తలేదా? మన ఇంట్లో మనకు పిల్లలు ఉన్నారు కదా, రేపు భవిష్యత్తులో మన మీదకి కూడా ఇలాంటి పరిణామాల ఆరోపణలు వస్తే ఏంటి పరిస్థితి? వాళ్ళ దగ్గర పోయి పరామర్శ ఏంది నువ్వు పరామర్శించేది? వాళ్ళు పెట్టిన రోత పనులేంది, మళ్ళీ అది ఓడిందే? ఈ ఆంధ్రప్రదేశ్ మీడియా మనకెందుకా? అరే వాళ్ళ వాళ్ళ దగ్గర పోయి మళ్ళీ దాడి జరిగిందా, ఏం వ్యక్తిగతంగా చేస్తావా? ఎవరు నువ్వు చేయనీకి? ఫోన్ ట్యాంపరింగ్ ఒకటే ఉన్నదా? ఫోన్ ట్యాంపరింగ్ ఒకటే ఉన్నదా? దా నా దగ్గర షానున్నాయి, నేను ఇస్తుందా? YRTV రంజిత్ నేను ఇస్తుందా నీకు? ఇగో నేను చెప్తాను కదా, నేను ఇస్తుందా? ఇగో గీ కథ ఏందో చూడు, ఇగో గీ గిది చూడు, నా దగ్గర పద్దెనిమిది స్కాములు ఉన్నాయి, దీని గురించి మాట్లాడతారా? పద్దెనిమిది స్కాములు ఉన్నాయి. అరే నా దగ్గరికి వచ్చిన, నేనే చెప్తున్నా, నా దగ్గరికి వచ్చిన పెన్ డ్రైవ్ను ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు, మంత్రులు వాళ్ళ వీడియోలు బయట పెడితే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కూలిపోయేది. ఒక మానవత్వంతోనే ఒక మనిషిగా, ఒక రైతు బిడ్డగా, ఒక ఉద్యమకారుడిగా ఈ గడ్డ కోసం దాన్ని డిలీట్ చేసిన. అలాంటివి మనం చేయొద్దు అని నేను బయట పెడితే నీకు దాన్ని బ్లాక్మెయిల్ చేసిన నా తక్కువలో తక్కువ యాభై కోట్లు వచ్చు. నేను చెప్తున్నా, తక్కువలో తక్కువ యాభై కోట్లు వచ్చు. అంత డేంజరస్ వీడియోలు ఉన్నా డిలీట్ చేసినాం మేము. అది ఘోరమైన తప్పు, నీకు తెలుసా? నేను ప్రభుత్వాన్ని ప్రశ్నించినప్పటికీ అవన్నీ నా దగ్గర ఉన్నప్పటికీ నేను డిలీట్ చేసిన. ఇది వ్యక్తిగతంగా ఎవరి జోలికి వెళ్ళొద్దు, మనం వ్యక్తిగతంగా ఏమన్నా చేసుకొని భయ్ మనకెందుకు? అలాంటి కేటీఆర్ మీద, కేటీఆర్కు పూర్తి స్థాయిలో అదే తమ్లేని పెడుతున్నారు కదా, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం పెన్ డ్రైవ్ నా దగ్గర ఉంటే దాన్ని చాలామంది చాలామంది అడిగారు నన్ను, ప్లే చేయన్నా, ప్లే మా ఆఫీస్లో అన్నా ఇది ఒక్కటి ప్లే చేయన్నా ఈ ప్రభుత్వం పడిపోతుంది అన్నా, అన్నా ఇది ఒక్కటి ప్లే చేయన్నా ప్రజలందరూ ఆగమవుతున్నారన్న. నేను అందరి ముంగట కంట్రోల్ ఆల్ డిలీట్కి వచ్చిన. ఎందుకు వచ్చినా?
అరే ఇష్టానుసారంగా రోత రాతలు ఏంది? ఏం చెప్పదలుచుకున్నారు మీ తెలంగాణ రాష్ట్రానికి? మీ తెలంగాణ రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నారు? మా దగ్గర కొందరు గబ్బుగాళ్ళు ఉన్నారు. ఆ గబ్బుగాళ్ళ వల్లనే ఈ గబ్బంతా. వాళ్ళ సంకలు నాకుతారు పోయి, వాళ్ళు ఇచ్చే తాయిలాలకు ఆశపడి ఈరోజు మా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ మీడియా గో బ్యాక్ అని నేను ఎందుకన్నారు? అరే భయ్, నేను మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ మీడియా ఎక్కడున్నదో ఒకసారి చూడుర్రి. డిజిటల్ ప్లాట్ఫామ్ తప్ప మనకు శాటిలైట్ సంస్థలే లేవు, ఒకటి రెండు మూడు మినహా. నేను చెప్తున్నా కదా, ఈరోజు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మీడియా మొత్తం వాళ్లకు పెత్తందారి వ్యవస్థ ఏంది, ఆంధ్రప్రదేశ్ నుండి బ్యాగులు వస్తానట్టున్నాయి, వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తారు. నిన్న చూసినప్పుడు నా ఒంట్లో ఉన్న రక్తం ఎట్లా అంటే తెలుసా, సర్ర సర్రమని కాలింది. నేను అసలు అదంతా ఎందుకు జరిగింది, ఏం జరిగింది, నేను కోర్టు కేసు చాలా సీరియస్గా, ఎందుకంటే నోటీసులు అవన్నీ చదువుకుంటా నేనున్నా. అయితే సాయంత్రం రాగానే మా వాళ్ళు అంటున్నారు, సార్ అయ్యో ఇంత జరిగిందా ఏందని మొత్తం తిరిగి ఎత్తే ఆ తమ్లేని చూసిన తర్వాత ఒళ్ళు నిన్న రక్తం సలసల సల మరిగింది. అరే భయ్ వీడు ఆంధ్రోడా తెలంగాణ ఎవర్రా భయ్ వీళ్ళంతా అని మీ మేము డిస్కషన్ చేసుకునే కాడికి వచ్చింది. నువ్వు జర్నలిజం చేస్తే ప్రజల ప్రాణాలను కాపాడు, ప్రజల కోసం పనిచేయి. నేనే నీ దగ్గరకు వస్తాను, నీకేమన్నా అయితే నీ ప్రాణానికి మేమే అడ్డేస్తాం, మా తెలంగాణ బిడ్డలు అడ్డేస్తాం. కానీ వ్యక్తిగతంగా సరే ఇలా కేటీఆర్ అన్నావు, నీకు నేను కాస్త వెనక్కి పోదాం, కాస్త వెనక్కి పోదాం, కాస్త వెనక్కి పోయి మీ ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించిన మీడియాల గతంలో ఒక స్త్రీకి సంబంధించి కూర్చోబెట్టి డిబేట్ చేసి, పాపం ఇప్పుడు తెలంగాణలో లేదు తను, అవన్నీ తీసుకొస్తావా? పేరు గుర్తుందా? డిజిటల్ ప్లాట్ఫామ్లో పూర్తి స్థాయిలో దాడులు చాలా చోట్ల జరిగినాయి కదా, ఏం సమాధానం చెప్తారు? ఆంధ్రప్రదేశ్ మీడియా గో బ్యాక్ అనే స్లోగన్ నేను YRtv నుండి ఇస్తాను, ఏం చేస్తారు? ఎందుకు మా కాడ మీరు అందరు ఎందుకు మా తెలంగాణ మీద మీరు దెబ్బ కొడుతున్నారు? ఈ తెలంగాణ ప్రాంతంలో జరిగే వాస్తవాలను మీరు చెప్పట్లేదు. లగచర్ల గంత పెద్ద ఇష్యూ ఎక్కడ చూపెట్టిర్రు? లగచర్ల ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక రకంగా చెప్పాలంటే మనిషి బ్రతికుండగానే చంపేసిర్రు హైడ్రా బాధితులు. ఎంత కష్టం వచ్చింది, ఏంది హైడ్రా బాధితులది? వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఇప్పుడు మీకు సిట్టోళ్ళు వచ్చి సిట్టు విచారణకు మొత్తం హాజరైన వాళ్ళందరూ వచ్చి సిట్టు విచారణ అధికారులు అందరూ వచ్చి ఆడ కూర్చొని మీ దగ్గర కూర్చొని ఇగో ఇట్ల ఇట్లా జరిగింది, మీరు గిట్ల గిట్ల చెప్పురు అని చెప్పిర్రా? ఏం తమ్లేనులే అవి రోత తమ్లేను, బద్దలు భాషింగాలు చేయాలి. నేను చెప్తున్నా ప్ర తెలంగాణ ప్రతి బిడ్డకు చెప్తున్నా, మన తెలంగాణ రాష్ట్రం జోలికి ఎవ్వడొచ్చినా వాణ్ణి బరిగీసి కూర్చోబెట్టుర్రి. అరే ఏంది పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకున్న ఈ తెలంగాణ గడ్డ ఇది. ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఎంత కష్టపడ్డామో, ఎంత పురిటి నొప్పులు అనుభవించినామో ఇక్కడి బిడ్డలకే తెలుసు. ఒక జనరేషన్ మొత్తం జీవితాలు ఆగమైపోయింది. నా మిత్రులు నూట డెబ్బై ఎనిమిది మంది జీవితాలు ఆగమైపోయింది ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత. ఎందుకు? ఒక జనరేషన్ పోయింది భయ్, ఏం చేయాలి? ఉద్యోగాలు రావు, ఏజ్లు అయిపోయినాయి, ఒంటి మీద మొత్తం దెబ్బలు, గట్టిగా జనమత్తే ఒళ్ళు మొత్తం పుండు పుండు అయిపోతుంది, ఆర్థికంగా లేదు, చేయడానికి ఏమీ లేని పరిస్థితులలో నిస్స తెలంగాణ ఉద్యమకారుడు అనే పేరు చెప్పుకొని చెప్పుకోవడానికి కూడా నామూషిగా భయపడుతున్నాం.
నిజం చెప్తున్నా ఇది. మేము ఈ రాష్ట్రం తేవడానికి పడ్డది అంతా ఇంత కాదు. ఇవాళ నువ్వు కేటీఆర్ను టార్గెట్, కేటీఆర్ ఏం చేసిండు? హైటెక్ సిటీ మీ తాత ముత్తాత డెవలప్ చేసిండా? హైదరాబాద్ బ్రాండ్ మీ తాత ముత్తాత చేసిండా? గాడ ఒక్క ఒక్క బిల్డింగ్ అయితే మొత్తం చంద్రబాబు చేసిండంటే ఇవాళ హైదరాబాద్ను ఇంత హైలైట్ చేసింది. ఈ ప్రత్యేక తెలంగాణ ఈ రాష్ట్రం కోసం హైదరాబాదును తో పాటు హైదరాబాద్గా పక్కనుండే మిగతా జిల్లాలను ఎందుకు చేయలే మరి? బాగా మాట్లాడతారు కదా మీరు. మా తెలంగాణ నీళ్లు దొంగలు లెక్క ఎత్తుకపోతారు, అన్ని ఎత్తుక మా దగ్గర ఉండే కొంత గబ్బుగాలు చేయబట్టి గబ్బంతా మాకు.